Welcome to Omega India TV. Vachai Mandal సమీపంలోని ఓ రైతు G2 Durg మిర్చి విత్తనాలు వాడటంతో తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి వస్తుంది అని మిర్చి పంటను పరిశీలించేందుకు రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ G2 Durga మిర్చి విత్తనాలు వాడటంతో ఎరుపు రంగు కాయ తాలు తక్కువ ఎకరంకు 30 క్వింటాలపై దిగుబడి వస్తున్నది రైతులు తెలుపుతున్నారు. మిర్చి పంటను చూస్తే ఎందుకు సమీప రైతులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు.
నా పేరు బాణావతి రాంబాబు అండి. మాది కటకాసారం, నేలకొండపల్లి డిస్టిక్, నేలకొండపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్. నేను జినెక్స్ సీడ్ వాళ్ళది దుర్గా G2 అనే వెరైటీని వత్సవాయి మన శివగారు ఇచ్చారు. శ్రీ శ్రీనివాస సీడ్స్ నుంచి తీసుకొచ్చాను. ఈ ముత్తు మన జినెక్స్ సీడ్లో సేల్స్ మ్యాన్గా పనిచేస్తాడండి. తను ఇక గట్టిగా ఒత్తిడి చేసి ఈ విత్తనాలు అయితే ఇచ్చిండు నాకు. ఇచ్చిన తర్వాత పెట్టానండి. 32 అంగుళాలు వచ్చి పెట్టాను. 32 అంగుళాలు అనేది సెప్టెంబర్ 26వ తారీఖున వేసానండి. బాగా వెనక వర్షాలు పోయి అన్నీ అయిపోయిన తర్వాత పెట్టాను. అయినా కానీ మంచిగా ఏపుగా ఎదిగింది. సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చాయి. మంచి దగ్గర గణపు, చిక్కగా ఉంది కాపు, మంచి చిక్కదనం కాపు. ఆ తర్వాత వచ్చేసి కలర్ బాగుంది, తాలు శాతం తక్కువ ఉంది, నల్లిని తట్టుకుంది, కాయ మంచి సైజు ఉంది, కోత కూడా మంచిగా తెగే విత్తనమే, కాపు మంచి చిక్కగా ఉంది. కలర్ల విషయంలో కానీ, కాపు విషయంలో కానీ, ఈ నల్లిని తట్టుకునే విషయంలో కానీ, దోమ తెగులు వీటన్నిటిని మంచిగానే తట్టుకొని దిగుబడి మాత్రానికి అధిక దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాను. 30 క్వింటాలు రావచ్చు అని అన్నారు. నిన్న వచ్చేసి ఒక మన శివగారు ఈ ముత్తు ఫీల్డ్ పెట్టారు. ఫీల్డ్లో ఒక 500 మంది దాకా వచ్చారు. 500 మంది రైతులు వచ్చి 30 క్వింటాలు దిగుబడి రావచ్చు అని అనేది అయితే అన్నారు.
ఈరోజు ఖమ్మం డిస్టిక్ నేలకొండపల్లి మండలం బాణావత రాంబాబు గారి పొలంలో G2 Durga Genex India Private Limited వారి ఒక మిరప విత్తనాన్ని క్షేత్ర ప్రదర్శనలో ఉంచడం జరిగింది. ఇక్కడ సుమారు 500 మంది రైతు సోదరులకు ప్రదర్శన గావించినప్పుడు ప్రతి రైతు సోదరుడు కూడా మంచి అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. ఏపుగా మొక్క పెరిగిందని, మంచి దిగుబడి వచ్చిందని, ఎటువంటి తాలు శాతం లేదని, చుట్టుపక్కల పొలాలకి నల్లి ప్రభావంతో దిగుబడి తగ్గినప్పటికీ ఈ G2 Durga ఎటువంటి సమస్యలు ఎదుర్కోకుండా మంచి దిగుబడి వచ్చిందని చెప్పి ప్రతి రైతు కూడా ఆనందాన్ని వ్యక్తం చేశాడు. మాకు కూడా మంచి సంతోషం కలిగింది.